లేకుంటే ఏ జర్నీ మళ్ళీ చెప్తానండి. మన లైఫ్ని ఊరకే ఎడ్డి ఎట్టనుకో ఆలోచిద్దాం వెనక్కి వెళ్ళి, ఎందుకు అది అలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, దీని వెనకాల నాకు దేవుడు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అర్థమైపోద్దండి. నా డ్రీమ్ దేవుడు ఫైర్ చేస్తున్నాడు, ఫైర్ ఫైర్ స్టార్ట్ చేస్తున్నాడు. నా లైఫ్ని ఊరకే వదిలేయట్లేదు, నా దేవుడు నా లైఫ్ని స్టార్ట్ చేస్తున్నాడు. మళ్ళీ ప్రశ్న అడుగుతున్నాను, దేవుడు మీకు ఇచ్చిన ఈ లైఫ్లో ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఏమైనా టాలెంట్ మీలో ఉన్నట్టు ఇప్పటికీ ఏమన్నా గుర్తించారా? 2 నిమిషాలు టైం ఇస్తున్నాను, గుర్తించండి మిమ్మల్ని. దేవుడు నాకు ఈ టాలెంట్ ఇచ్చాడు అని ఒక్క మాట, 2 నిమిషాలు టైం ఉంది, నాకు ఈ టాలెంట్ దేవుడిచ్చాడని చెప్పగలిగే ట్యాగ్ ఏమన్నా ఉందా? ఉందా? నీ 10 గంటలకల్లా భోంచేస్తాను అంటావా? ఏముంది? ఒక్కటండి, 60 ఏళ్ళ జీవితం అండి, ఏమీ లేకుండా పుట్టించడండి. సంథింగ్ ఏదో ఉంటుందండి మన లైఫ్లో. అది లేకుండా ఉంటే అని చెప్తున్నాను, ఏదో ఒక ఫైర్ స్టార్ట్ అవుద్ది. నీకు డిజైర్ పుట్టడానికి, నీకు డ్రీమ్ స్టార్ట్ అవ్వడానికి, ఆ కసి రావడానికి ఎప్పటివరకు రాలేదేమో, ఏదో ఒక రోజు నీకు రగడ స్టార్ట్ అవుద్ది, గుర్తుపెట్టు. ఎందుకంటే నువ్వు ఇలాగైతే కానీ లేగో, ఏదో ఒకటి స్టార్ట్ అవుద్ది, ఏదో ఒకటి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు అడుగుతున్నాను 2 నిమిషాల టైంలో ఒక్కటైనా, ఇంకా కొంచెం డీటెయిల్గా అడుగుతున్నాను. అర్ధరాత్రి ఒకరు వచ్చి నిన్ను లేపి నీవు ఈ పని చేయగలవా అని అడిగితే ఒంటి కాలు మీద లేచి ఈ పని నేను మాత్రమే చేయగలననే పని ఏదన్నా నీ లైఫ్లో ఉందా? ప్రశ్న మరోసారి, అర్ధరాత్రి వచ్చి నిన్ను లేపి ఈ పని నువ్వు చేయగలవంటే ఒంటి కాలు మీద చేయగలను ఈ పని నేనని అనగలిగే టాలెంట్ నీకు ఏదన్నా ఉందా? లేపినోని కూడా ఎత్తా మనం అలాంటి వాళ్ళు. మనం మిమ్మల్ని అడుగుతున్నాను నేను, సీరియస్ అండి, సీరియస్ చెప్తున్నాను. లైఫ్ లెసన్స్ అంటారు వీటిని. యోసేపుకు ఉన్నాయి అలా టాలెంట్స్, ఒంటి కాలు మీద నిలబడతాడు. మీ జీవితం ఊరకే, మళ్ళీ చెప్తాను, మీ జీవితం ఊరకే ఏది జరగదు, ఏది కారణం లేకుండా జరగదు. స్ట్రాంగ్ రీజన్ ఏదో ఉంటుంది, వాటిని దేవుడు అనుమతిస్తాడు. ఆ బాధల గుండా, కన్నీళ్ళ గుండా, దప్పుల గుండా, ఆకల గుండా, ఒంటరి గుండా, దిందల గుండా, బాధల గుండా నడిపించి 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 ఫైర్ ఒకటి స్టార్ట్ చేస్తాడు గుండెల్లో. బతికి అందరికి ఒక పాట నేర్పించేయాలరా, అంత ఫైర్ స్టార్ట్ చేస్తాడు. నన్ను చూడాలరా అందరూ, నా దేవుడు నా వెనకున్నాడని అందరూ చూడాలన్న ఒక కసి లేపేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను నేను, యోసేపుకి వచ్చింది డ్రీమ్. వాళ్ళ అన్నయ్యల మీద పగ కాదు, వాళ్ళు ఎవరి మీద పగ కాదు, కానీ ఈ పరిస్థితుల్లో తన ప్రొఫైల్ ఎలా ఉందో చరిత్రలో రికార్డ్ అయిపోవాలి. కసి రావాలంటే అలాంటి బతికితే, మొన్న వంశాన్ని అన్నారు కానీ నిన్న, బతికితే అలా బతకాలి, లేకపోతే మానేయాలి అంతే.
బతికేమంటే ఈడున్నాడంటే చాలండి, ఇంకా ఈడుంటే అందరికి రివైవల్ స్టార్ట్ అవుద్దండి అన్న పర్పస్ మనకు ఉండాలి. ఈడు ఉండకూడదండి, చెడగొట్టేస్తాడు అందరినీ అనకూడదు, గుర్తుపెట్టుకో.